హాయ్ అండి, చికెన్ బిర్యానీ చేశాను. అది ఎలా చేసానో చూపిస్తా అండి. ఒక కేజీ చికెన్ తీసుకోవాలి. ఇలా పెద్ద పీసుల కింద కట్ చేసుకోవాలండి బిర్యానీకి. ఒక 4 టీ స్పూన్ల కారం వేసుకోవాలి. అలాగే 2 టీ స్పూన్ల ఉప్పు వేసుకోవాలండి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని దీన్ని మంచిగా కలుపుకోవాలండి. ఉప్పు కారం అది కరెక్ట్ పట్టేటట్టు, కరెక్ట్ కలిసేటట్టు కలుపుకుని ఈ ముక్కలకి మంచిగా పట్టించాలండి. ఇలా చేసుకుంటే అంటే కరెక్ట్ కుదురుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. 2 గ్లాసులు రైస్ తీసుకున్నాను. బాస్మతి రైస్ అయినా మామూలు రైస్ అయినా కూడా బాగానే ఉంటుందండి, మంచిగానే ఉంటుంది. ఇది బాగా 2 సార్లు కడగాలి రైస్ని. ఒక గ్లాసు రైస్ కండి 2 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. చూసుకోవాలండి, రైస్ కొంచెం కొత్తదైతే 3 గ్లాసులు అయితే సరిపోతుంది, లేకపోతే పాత రైస్ అండి ఇవి 4 గ్లాసులు పడుతుంది నాకు. పక్కకి ఒక అరగంట నానబెట్టుకుని పక్కకు పెట్టేసుకోవాలండి. కొంచెం ఉప్పు వేసుకోవాలి. అలాగే కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ ఒక స్పూన్ వేసుకోవాలి. ఒక కట్ట కొత్తిమీర అండి, ఒక కట్ట పుదీనా సన్నగా కట్ చేసుకోవాలండి. పుదీనా కొత్తిమీర 2-3 సార్లు బాగా కడిగి సన్నగా కట్ చేసుకోవాలి. పుదీనా అయితే లేతగా ఉందండి, అందుకని నేను కట్ చేసేస్తున్నాను, లేకపోతే ఆకుల వరకే వేస్తాను అండి. ఒక 2 ఉల్లిపాయలు తీసుకున్నాను, వాటిని సన్నగా కట్ చేసుకోవాలి చీలికల కింద. 2 పచ్చిమిర్చి కూడా చీలికలు చేసుకు వేసుకోవాలండి. ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అలా వేసుకోవాలి. ఆయిల్ కొంచెం నెయ్యి వేసుకోవాలండి. నేను నెయ్యి వేసాను. చెక్క, లవంగ, యాలకులు, లవంగాలు, బిర్యానీ ఆకు వేసుకునండి. ఆ పోపులో ఈ ఉల్లిపాయ వేసేసుకోవాలి. ఒక 2 స్పూన్లు నెయ్యి, 2 స్పూన్లు ఆయిల్ అయితే సరిపోతుందండి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అలా కొద్దిగా ఉప్పు వేసానండి.
మసాలా వేసానండి. 2 స్పూన్లు ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, ఒక 6 అలా లవంగాలు, 2 ఇలాచి, చిన్న చెక్క ముక్క, మిక్సీ చేసానండి. అవి మసాలా సరుకులు ఉంటాయి కదా మనవి, అది అనాస పువ్వు ఒకటి, మరాఠీ మొక్క ఒకటి వేసి మిక్సీ చేసి వేసాను. కొంచెం ఒక స్పూను సోంపు వేసానండి. ఆ మిక్సీ చేసి మసాలా వేసాను. అలాగే మనం పక్కకు పెట్టుకున్న చికెన్ని వేసేసుకోవాలి. బాగా కలపాలి. మూత పెట్టేసుకోవాలండి. ఈలోగా మనం ఈ రైస్లో 2 అది బిర్యానీ ఫ్లవర్ ఉంటుంది కదండి, అలా వేసి కొంచెము కొత్తిమీర, కొంచెం పుదీనా వేసాను. కొద్దిగా సోంపు వేసుకోవాలి. బిర్యానీ ఆకు, ఉప్పు చూసుకోవాలండి. ఉప్పు సరిపడగా వేసుకోవాలి ఈ రైస్లో, సరిపోతే కొంచెం వేసుకోవాలి. వాటర్ చూస్తే తెలుస్తుంది. బిర్యానీకి సంబంధించినవన్నీ నేను ఈ చికెన్లోనే వేసానండి. అందుకని వాటర్లో వేసుకుంటే సరిపోతుంది. మీకు కావాలంటే 2 లవంగాలు కూడా వేసుకోవచ్చు, 4 లవంగాలు, 2 ఎలాచీ కూడా వేసుకోవచ్చు ఆ రైస్లో. నేను ఆల్రెడీ ఇందులో మసాలా కూడా మంచిగానే వేసేసానండి, సరిపోతుంది. ఇది మంచిగా నీరు అది పైకి వచ్చేసిన తర్వాత ఒక గ్లాసు వాటర్ పోసుకుని మూత పెట్టేసుకోవాలి. ఈ రైస్లో కొంచెం నెయ్యి వేసాను నేను, ఒక 2 స్పూన్లలో వేసానండి నెయ్యి. ఇలా దగ్గరికి వచ్చే వరకు ముందు హై ఫ్లేమ్లో పెట్టుకునండి. కొద్దిగా ఉడికిన తర్వాత సిమ్లో పెట్టేసుకోవాలి. ఇక్కడ చికెన్ కూడా ఇలా దగ్గరికి వచ్చేసింది. పక్కకు తీసేసుకోవాలండి. చికెన్ అంతా పక్కకు తీసేసుకోవాలి ఫస్ట్. కొద్దిగా ఉంచుకునండి అడుగున. ఈ రైస్ వేసేసుకోవాలండి.
రైస్ ఉడికిపోయిందండి, 3 వంతులు పైననే ఉడికిపోయింది. ఉడికిపోయిన తర్వాత కొంచెం వాటర్ ఉంది కదండి రైస్లో, అది సరిపోతుంది, మంచిగా ఉడికిపోతుంది అన్నట్టు సిమ్లో పెట్టేస్తే. నేను ఇంక వాటర్ ఇంకేం వంపట్లేదు, వంపకుండానే రైస్లో సరిపడగా పోసానండి. వాటర్ వంపేసేటట్టయితే ఎక్కువ నీళ్ళు పోసుకోవాలి. 3 వంతులు పైనే ఉడికిపోయిందండి, 3 వంతుల వరకు ఉడికిపోయింది రైసు. ఉడికిన తర్వాత దీనిలో వేసేసుకోవాలి. ఒక లేయరు వేసండి, మళ్ళీ ఒక లేయరు ఈ చికెన్ ఉడికిపోయిన చికెన్ వేసి మంచిగా ఉడుకుతో వేయాలండి. వేస్తే చాలా బాగుంటుంది. ఇలా మీరు కూడా చేసుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ఇలా చేసుకుని చూడండి, ఒకసారి కామెంట్ పెట్టండి. పైన కూడా కొంచెము రైస్ మిగిలింది కదండి, అది కూడా ఒక లేయర్ వేసేయాలి. సిమ్లో పెట్టండి, మూత పెట్టేయాలి. తెలుస్తుంది కదండి, మనం మూత పెట్టేసి చూసుకోవాలి. ఒక 4 నిమిషాలు అలా ఉంటే ఉడికిపోతుంది పూర్తిగా. చికెన్ అయితే పూర్తిగా ఉడికిపోయిందండి. ఉడికిన తర్వాత నేను ఇలాగా ఒక లేయర్ లేయర్ కింద వేస్తున్నాను. పైన కూడా వేసుకోవాలి కొద్దిగా. ఇది కూడా మంచిగా ఉడికిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుందండి. పైన దించే ముందు కొత్తిమీర చల్లుకునండి. మూత పెట్టేసండి. ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు అలా టైం ఉంటే అండి ఉంచేస్తే మంచిగా మగ్గిపోతుంది.
కర్రీ ఉంటే కర్రీతో తినొచ్చండి, లేకపోతే పెరుగు చట్నీతో తింటే సరిపోతుంది. ఎందుకంటే చికెన్ అది ఎక్కువ వేసాం కాబట్టి సరిపోతుందండి. చాలా బాగా ఉడికింది. మీరు కూడా ఇలా చేసుకుని చూడండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.